Hello guys, welcome back to our channel. Friday holiday వచ్చిందని బాబు చాలా సతాయించాడు బయటికి వెళ్దామని. ఇంకా ఎక్కడికో ఒకటిసారి వెళ్దామని చెప్పి అనుకున్నాం. వాడు స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటే సరే స్విమ్మింగ్ పూల్కి వెళ్దామని తీసుకెళ్ళాము. సో ఇది ఊరు బయట ఉందన్నమాట, కడపలో హైవేలో. సో స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళాలని అన్నాడు అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళాము. ఈవినింగ్ బయలుదేరామన్నమాట, ఫోర్కి అలా బయలుదేరాము. సరే అని చెప్పి ఇంకా ఇక్కడ త్రినయనం అని చెప్పి చాలా బాగుంటుంది స్విమ్మింగ్ పూల్ అని చెప్పి లోపలికి వెళ్ళాము. అక్కడ స్విమ్మింగ్ డ్రెస్ ఉండాలి, క్యాప్ ఉండాలి, ఇంకా ఇవన్నీ అంటే మేము అన్నీ ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదు. సో అందుకే ఇంకా ఆడ వద్దని చెప్పి మళ్ళీ వేరే దానికి ఎక్కడికి వెళ్ళాము. సో ఇంకోటి ఘాట్ రోడ్డు పైనే అక్కడే. సో అక్కడ బాగుంటుంది, కొత్తగా స్టార్ట్ అయింది రెసార్ట్ అని ఉంటుంది, అంటే రెస్టారెంట్, స్విమ్మింగ్ అవన్నీ ఉంటాయి కదా అని చెప్పి అక్కడికి వెళ్ళాము మళ్ళీ. సో అక్కడికి వెళ్తే బాయ్స్ ఎక్కువ ఉన్నారు, సో సో చాలా ఎక్కువ మంది ఉన్నారు, పీస్ఫుల్గా లేదు. సో బా పాప నడిపించాలంటే బాగుండదని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, గాడ్ అక్కడ ఎంత బాగుంటుంది, ఇలా గ్రీనరీకి ఎందుకు ఉంటుంది అని. సో వీళ్ళు ఇంకా పైన ఎక్కి కొంతసేపు అంతా ఎంజాయ్ చేస్తున్నారు వ్యూని. చాలా బాగుంది ఈవినింగ్ వ్యూ. సో అక్కడి నుంచి ఇంకా మళ్ళీ ఆ రెండు స్విమ్మింగ్ పూల్ కూడా మాకు వర్కౌట్ అవ్వలేదని ఇంకోటి వెళ్ళాము. అది three nine M back side ఇది ఉంటుంది. ఇక్కడికి వెళ్తే ఇక్కడ బాయ్స్ క్రౌడ్ ఎక్కువ ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ కుదరదని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. సో టోటల్గా త్రీ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్ళాము, ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు. ఇంకా సరే అని అక్కడి నుంచి మేము మళ్ళీ ఇంకొక రూట్లో వెళ్ళామన్నమాట. సో ఇక్కడ నగరవనం అని ఉంటుంది, ఇక్కడికైనా వెళ్దామని చూస్తే తీరా అక్కడికి వెళ్తే అక్కడ క్లోజ్డ్, ఇక్కడ వర్క్ జరుగుతుందన్నమాట. ఇంకా ఎన్ని రోజులకి ఓపెన్ అవుతుందో తెలియదు. బట్ అయితే హార్స్ రైడింగ్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ కూడా మాకు క్లోజ్ అయిపోవడం వల్ల ఇంకా వద్దని అనుకున్నాం. ఇక్కడ చాలా బాగుంటుంది ఈ ప్లేస్లో, అండ్ కొంచెం ముందుకు వెళ్తే వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇంకా శిల్పారామం ఫైనల్గా ఇంకా లాస్ట్కి శిల్ప శిల్పారామంకి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడన్నా పిల్లల్ని కొంతసేపు ఎంజాయ్ చేద్దామని చెప్పి పిలుచుకొచ్చాము. సో నిజంగా అన్ని ప్లేసెస్ ఫోర్ ప్లేసెస్ డ్రాప్ అయ్యాయి, ఫెయిల్ అయ్యాయి అనమాట. సో అందుకే ఇంకా లాస్ట్కి ఇక్కడికి పిలుచుకొచ్చాము శిల్పారామం. బట్ ఇక్కడ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తప్పదు కదా, కంప్రమైజ్ అని అనమాట. అన్ని కంప్రమైజ్ చేసాం కాబట్టి వాడు చెప్పింది చేయాల్సిందే, ఇంకా తప్పదు. సో అందుకని ఇంక ఇక్కడ తీసుకెళ్ళాను. కోక్ అడిగాడు, కోక్ తెప్పించాను. అది ఓపెన్ చేయడానికి చాలా తిప్పలు పడ్డాడు. కానీ అది ఫైనల్ అయితే రాకపోవడం పక్కన పెడితే అది ఇరిగిపోయింది ఏకంగా. సో ఇంక ఇది ఇరిగిపోవడం వల్ల దిక్కులు చూస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పి మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళి అది ఏదో చేయించుకొని తీసుకొని వచ్చుకొని మొత్తానికైతే కోక్ తాగాడు. కొంచెం సేపు ఉయ్యాల ఊగాం, ఎందుకంటే అక్కడ త్రీ డీ ఫిల్మ్ కోసం మేము వెయిట్ చేసామన్నమాట. ఎవరు ఆల్రెడీ షో చూస్తున్నారు. సో ఇంకా త్రీ డీ షో అయితే తీసుకున్నాం టికెట్స్, లోపలికి వెళ్ళాము. చాలా బాగుందన్నమాట. త్రీ డీ షో అంటే దగ్గరికి వచ్చి ఏదో అన్నట్టు. సో పిల్లలకైతే చాలా బాగుంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కడప కూడా డెవలప్ అవుతుంది కదండి. సో కడపలో కూడా చాలా వచ్చాయన్నమాట. సో మనం కూడా డెవలప్ అవ్వాలి. ఇంకా హర్రర్ మూవీ ఒకటి వేయించాడు. ఇంకొక మూవీ చూస్తే ఇది చాలా బాగుంది.
సో రెండైతే ఎంజాయ్ చేసాం మొత్తానికైతే బాగుండింది. సో మేమైతే త్రీ డీలో ఉన్నట్టు చూపించాలనుకున్నాం కానీ సరి కుదరలేదు, కొంచెం మాత్రమే తీసాను నేను. ఇది జురాసిక్ పార్క్. సో బాగుండింది, చాలానే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా పాపతో కొంచెం సేపు ఇంకా వీడియోస్ తీసుకుంటూ అలా ట్రైన్ అవన్నీ, ట్రైన్ జర్నీ చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్టయితే ట్రైన్ జర్నీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ట్రైన్ జర్నీ ఎంతమందికి ఇష్టమో. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే please subscribe our channel, like and share మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సపోర్ట్ అస్. ఇంకా నేనైతే నాకు కూడా చాలా ఇష్టం ట్రైన్, అందుకే నేను కొంచెంసేపు బాబుతో వీడియోస్ అయితే తీయించుకున్నాను. మా వాడికి ఫల్టీలు కొట్టడం చాలా ఇంట్రెస్ట్. స్కూల్లో కూడా చాలా బాగా చేస్తారనమాట. స్కూల్లో న్యూటన్ హౌస్ అనే ఒకటి ఉంది. సో దాంట్లో అదే పనిగా టీచర్స్ బాగా ట్రైనింగ్ ఇస్తున్నారు. సో చాలా ఇంట్రెస్ట్ వాడికి. ఇంకా కొంచెం సేపు ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో అక్కడ కొంచెం ముందుకెళ్తే ఇంకా ఈ ఉయ్యాలలు ఊగాడు, అక్కడికి వెళ్ళి జాయింట్ వీల్ ఎక్కి అన్నాడు. ఈ జాయింట్ వీల్ వీడియో మళ్ళీ సపరేట్గా ఒకటి పెడతాను. నేనైతే ఎక్కినప్పటి నుంచి ఇంకా అల్లరి అల్లరి అట్లా ఆ విధంగా నాకు ఫస్ట్ చాలా రోజుల తర్వాత ఎక్కాను, చాలా కడుపులో తిప్పింది. సో ఇదండి మా Friday journey. You so much for watching.